నిన్న ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు వీడియో ఒకటి చూశాను. నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టు, వేశ్యలు ప్రతివర్తలైనట్టు అనిపించింది నాకైతే. మా నాయకుడికి నువ్వు కాదయ్యా, ముందు మాకు సమాధానం చెప్పి మమ్మల్ని దాటుకొని మా నాయకుడి దగ్గరికి పో. దేనికైనా చర్చకి సిద్ధమే, తీసుకుందాం చర్చ. టిడ్కో ఇండ్ల దగ్గర నుంచి మీరు ఎన్ని ఇండ్లకు లబ్ధిదారులు ఎన్ని సంఖ్య ఎంత పెట్టినారు, దాంట్లో ఎంతమంది అనర్హులు ఉన్నారు, అక్కడి నుంచి నీరు చెట్టు దగ్గర నుంచి పులివెందుల్లో నీ ఆస్తుల దగ్గర నుంచి ప్రతి ఆస్తి కోర్టుకు పోయి తెచ్చుకున్న దగ్గర నుంచి ప్రతి స్థలాల దగ్గర నుంచి ఎక్కడైనా కూడా మేము చర్చకి సిద్ధమే. ఈరోజు సొంత ఇండ్లు కల్పించాలనే ఒకే ఒక ఉద్దేశంతో రాష్ట్రంలో ఒక ఆదర్శ నియోజకవర్గాన్ని చేయాలనే ఉద్దేశంతో పులివెందుల మున్సిపాలిటీలో దాదాపు 8,000 ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసిన తర్వాత అప్పుడు అందరూ ఎలిజిబిలిటీ ఖచ్చితంగా అర్హులతో ఉన్నారు. నిన్నగాక మొన్న మీ ప్రభుత్వం వచ్చి మీరు దాని మీద లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారు. ఆడలేక మధ్యలో ఓడనన్నట్లుంది మీది. మీరు ఖర్చు పెట్టలేక రాష్ట్రాన్ని నాశనం చేసే దిశగా మీరు పయనిస్తూ ఉన్నారు. ఆ రోజు లబ్ధిదారులు అర్హత కలిగిన వాళ్ళు, ఈరోజు వాళ్ళ ఆర్థిక స్థితులు మారకూడదా? వాళ్ళు 4 ఫోర్ వీలర్స్ వెహికల్ కొనకూడదా? వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు సంపాదించుకోకూడదా? మీరు ప్రతి ఒక్క దాదాపు 2400 ఇన్ఎలిజిబుల్ చేశారు మీరు అనర్హులుగా. రా లిస్టు తీసుకొని పోదాం, నీ టిడ్కో ఇండ్లది లిస్టు తీసుకొని పోదాం, మాది లిస్టు తీసుకొని పోదాం రా, ప్రతి ఇంటికాడికి పోదాం రా. 2400 ఇల్లుంటే 2408 ఇంటికాడికి పోదాం. ఈరోజు నీ పరిస్థితి పులివెందుల్లో వెంటబడి కొడతారు. బీద బిక్కికి మొత్తం అందరికీ ఉండటానికి గూడు లేకుండా చేసావు నువ్వు. ఎంతో కష్టపెడుతున్నావు నువ్వు. 12,000 రూపాయలు వస్తే వాళ్ళకి ఇండ్లు అవసరం లేదా? వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? ఫోర్ వీలర్ వెహికల్ ఉంటుంది, బాడిగతో తోలుకుంటూ ఉంటాడు పుట్టగూడి కోసం. వాళ్ళ ఇల్లు కూడా తీసేపించావు.
చిన్న చిన్న ఉద్యోగాలు పొట్ట కోసం ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, మార్కెట్ యార్డ్లో చేస్తూ ఉన్నారు, మున్సిపాలిటీలో చేస్తూ ఉన్నారు, మెడికల్ కాలేజీలో చేస్తూ ఉన్నారు, అగ్రికల్చర్ కాలేజీలో చేస్తూ ఉన్నారు. కక్ష సాధింపు చర్య తగదు. రాంగోపాల్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఈరోజు మీ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఉండదు మీ ప్రభుత్వం. ప్రజలేస్తే వచ్చింది కాదు మీ ప్రభుత్వం. ఈవీఎంలు మార్చింటే వచ్చింది మీ ప్రభుత్వం. ప్రజల హృదయాలను గెలుచుకోండి అయ్యా, మీరు సర్వీస్ చేయండి. అవినీతి అవినీతి అంటున్నావు, సిద్ధమే అవినీతికి. మీ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు ఉండింది, పులివెందుల్లో ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారా మీరు పులివెందులకి? మేము పెట్టాం. పులివెందుల మున్సిపాలిటీకి దాదాపు 800 కోట్లు ఖర్చు పెట్టినాం. ఈరోజు రూపురేఖలు మారినాయి పులివెందుల అంటే ఒక జగన్మోహన్ రెడ్డి సార్ పుణ్యము, ఒక దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ పుణ్యము, ఒక ఎంపీ గారి పుణ్యం. ఎంపీ గారు 24 గంటలు ఆ ఫైల్ అమ్మడి వెనకబడి శాంక్షన్స్ చేపించి వర్కులు మొదలు పెట్టించి చేసేదాని వల్ల ఇంత అభివృద్ధి జరిగింది పులివెందుల. మీ హయాంలో ఒక్కరోజు ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టినారా? మీ హయాంలో ఒక స్విమ్మింగ్ పూల్ నిలబడిపోయింటే ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేని వాళ్ళు మీరు. మీరేందే మమ్మల్ని మీరు క్వశ్చన్ చేసేది? తాడేపల్లిలో కూర్చొని మాట్లాడేది కాదు. రండి పులివెందుల్లో 2400 మంది ఇండ్లకు తిరుగుదాం. నువ్వు చేసిన అవినీతి, హౌసింగ్లో నువ్వు చేసిన అవినీతికి ఇప్పటికీ సాక్ష్యాధారాలు ఉన్నాయి. నీ ఎన్ని ఇండ్లు కట్టినావు అది నిలువెత్తు సాక్ష్యానికి అద్దం అది. నువ్వు ఇప్పుడు కట్టిన ఇండ్లు కూడా కబ్జా చేయాలని ప్రయత్నం చేసావు నువ్వు. ఆ ల్యాండ్ ఓనర్ వచ్చి అడ్డుపడితే కానీ నువ్వు వాళ్ళకి డబ్బులు కట్టి నువ్వు మొదలు పెట్టినావు.
ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని పదాలను వాడి ఆయనతో తేల్చుకుందాం రా అని సవాల్ విసరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు పులివెందుల ప్రాంతానికి మీరు ఎన్ని వేల కోట్ల నిధులు కేటాయించినారు? వైఎస్ఆర్ బతికున్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్నప్పుడు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష లీడర్గా ఉన్నప్పుడు పులివెందుల ప్రాంతానికి నియోజకవర్గంలో ఎక్కడైనా సరే వాళ్ళు నిర్మించిన స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ, ప్రజలకు ఉపయోగపడిన చెరువులు కానీ, కాలువలు కానీ, వంకలన్నీ ఆధునీకరణ కానీ చేసింది వైఎస్ కుటుంబం. మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని నిధులు కేటాయించినారో మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? మేము ఎల్లవేళ ఎక్కడైనా సిద్ధం. మీరు మా సవాల్ను స్వీకరిస్తారా చెప్పండి. మీరు తెలిసి తెలియక ఈ రింగు రోడ్డు చుట్టూ ఉండే భూములు కానీ ప్రతి ఒక్కటి కానీ కబ్జా చేసింది మీరు, కబ్జాలలో ఉండేది మీరు. అక్రమంగా ఎన్నోసార్లు మీ మీద కోర్టుకు వెళ్తే ఆ కోర్టులో ఫైన్ కట్టి డబ్బులు కట్టి తెచ్చి వచ్చింది మీరు. మాకెవరికి ఆ చరిత్ర లేదు. ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే రైట్ ట్రయల్గా ఉంటారు, నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటాము. దయచేసి ఇకనైనా చౌకబారు మాటలను మాట్లాడేది మానుకోండి. ప్రజలకు ప్రజారంగంలోకి రాండి, ప్రజల అభివృద్ధి గురించి చర్చించండి. మీరు అభివృద్ధి జరగలేదు అవినీతి అంటున్నారు. పులివెందుల నడి బొడ్డులో కట్టిన మున్సిపల్ కాంప్లెక్స్ అది అవినీతి? సుందరమైన బిల్డింగ్, అంత అద్భుతమైన బిల్డింగ్ మీరు ఏ రోజైనా కట్టారా? ఈరోజు రాణితోపు సుందరీకరణ, ఎంతమంది సాయంత్రం పూట వృద్ధులు, పిల్లలు, పులివెందుల పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా అట్లా పార్కు పోయి వస్తున్నారు. మెడికల్ కాలేజ్ మీరు కట్టారా? జేఎన్టీ కాలేజ్ మీరు కట్టినారా? ఐజీ కాలేజ్ మీరు కట్టినారా? ఆర్టీసీ బస్టాండ్ మీరు కట్టినారా? క్రికెట్ స్టేడియం మీరు కట్టినారా? హాకీ స్టేడియం మీరు కట్టినారా? బైపాస్ రోడ్లు బ్యూటిఫికేషన్ మీరు కట్టినారా? ఏం కట్టినారండి? ఇవన్నీ నిర్మించి వాళ్ళలో కొన్ని వందల వేల మందికి ఉద్యోగాలు కల్పించిన చరిత్ర వైఎస్ కుటుంబానిది. ఆ ఉద్యోగాలు చేసేటప్పుడు ఆప్కాస్ ద్వారా 15,000, 13,000, 14,000 చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ ఉద్యోగాలు చేరిన తర్వాత వాళ్ళకి అంతకుముందు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందిలో మీకు ఉద్యోగం వచ్చింది, మీకు 13,000, 14,000, 15,000 జీతం వస్తుంది, ఆ ఇల్లు క్యాన్సిల్ అయినాయి. రా చెప్పినట్టు బహిరంగ సవాళ్ళకి సిద్ధం. ప్రతి ఇంటి దగ్గరికి తిరుగుదాం, ప్రతి అక్క చెల్లెమ్మను కలుద్దాం. అమ్మా మీకు ఇల్లు వచ్చింది, ఈ పొద్దు ఎవరు తీసేసినా అడుగుదాం, వాళ్ళే బహిరంగంగా మీకు బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలందరినీ దృష్టిలో పెట్టుకొని 8,000 పైచులకు ఉద్యోగాలు వస్తే ఈరోజు మీరు 2,459 ఇళ్లను తొలగించినారు. ఏం పేదవాళ్ళు ఆటో ట్యాక్సీలు నడుపుకొని బతకూడదా? అవి కిరాయికి అమ్ముకుంటే వాళ్ళకు అంతో ఇంతో డబ్బు వస్తాయి. కిరాయి తోలుకుంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ మీరు ఇల్లు తీసేసి ఇదంతా అవినీతి అనడము మీ చౌకబారు మాటలకు నిదర్శనం. దయచేసి చౌకబారు మాటలు మానుకోండి, ప్రజలకు ఉపయోగపడేటి చేయండి. ఇదిగో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అన్ని డెవలప్గా పోను, కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. మీకు చేతనైతే మీ ప్రభుత్వంలో ఆ నిధులను కేటాయించి ప్రజలకు అభివృద్ధి చేసి, ఇదో మా ప్రభుత్వం వచ్చింటే మేము ఇన్ని కోట్లు పులివెందులకు కేటాయించినాము, ఈ విధంగా అభివృద్ధి చేసినామని ప్రజలకు తెలియజేయండి. ప్రజల మన్ననలు పొందండి, ప్రజల మనసులను గెలుచుకోండి. అంతేగాని ప్రజా పేద జీవితాలతో చెలగాటం ఆడే నాయకుడు ఎవరైనా సరే ఈ సమాజంలో భ్రష్టు కొట్టుకొని పోతారు, ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు న్యాయం చేయండి, ప్రజా సంక్షేమంలో పాలు పంచుకోండి. ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఇది ఫలాని పొరపాటు జరిగిందని వేలెత్తి చూపండి. దానికి సర్వదా సమాధానం చెప్పేదానికి, తప్పు జరిగింటే తల దించడానికి కూడా సిద్ధం. తప్పు చేయనప్పుడు తల దించం కదా, తల ఎత్తి మాట్లాడతాం. దయచేసి ఇక్కడైనా గుర్తుపెట్టుకొని తస్మత్ మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఏదైనా ఒక ప్రకటన ఇచ్చేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా ఇచ్చేది నేర్చుకోండి.